పోలీస్ ఆఫీసర్గా రిటైర్ అయిన బి ఉమామహేశ్వరరావు గారికి 1960 నుంచి గుండె జబ్బు, తరచుగా గుండెల్లో నొప్పి వచ్చి 2-3 రోజులు స్పృహ లేకుండా ఉండేవారు. వైద్యులు ఆపరేషన్ చేయాలన్నారు, కానీ ఆయన ఇష్టపడలేదు. బంధువుల ప్రోద్బలంతో 1980లో షిరిడీ దర్శించి అక్కడొక చిత్రమైన అనుభూతి పొంది నాటి నుంచి సాయిని ప్రార్థిస్తున్నారు. 1983లో ఆయన గుండె నొప్పితో స్పృహ కోల్పోయారు. నాడి 40కి పడిపోయింది. మూడవ రోజు తెల్లవారుజామున 3 గంటలకు స్వప్నంలో ఒక ఫకీరు వారి నుదుట ఊదిపెట్టి బాధ తగ్గుతుందని చెప్పారు. ఆయన వెంటనే భార్యను లేపి తన స్వప్నం చెప్పారు. నిజంగానే ఆయన నొసట విభూతి ఉంది. తర్వాత ఆయనకి ఎప్పుడూ గుండె నొప్పి రాలేదు. మళ్ళీ 1983 రాత్రి ఆయన సాయిని ధ్యానిస్తుండగా ఆ పటం నుండి చిత్రమైన కాంతి వారి గుండె మీద పడి శరీరంలో కరెంట్ ప్రవహించినట్లయింది. అప్పటి నుంచి ఆయన ఆరోగ్యంగా ఉన్నారు.
నేను సాయిలీలలే కాకుండా నేను రాసిన కథలు, ఇతరులు రాసిన కథలు కూడా చదువుతాను. మీరు వినాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింకు పెడతాను, వినండి.